హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే కుండల దర్గా గంధ మహోత్సవం అనమాట. సో నేను ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వలేకపోయాను. అండ్ లాస్ట్ టైం వీడియోస్లో నాకు దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. సో ఈరోజు గంధం జరుగుతుందన్నమాట. సో ఈ కుండల దర్గా గురించి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ప్రీవియస్ వీడియో ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈరోజు గంధం జరుగుతుంది కాబట్టి ఈరోజు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. So let's get into our video. So అంతా ముస్తాబు చేస్తూ ఉన్నారు. మామూలుగా ఇక్కడ కుండలు పెడతారనమాట. ఇక్కడ కుండలు పెట్టి వాళ్ళు కోరిక కోరుకుని కుండ పెడతారు. గంధం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కుండలు తీసుకుంటారు అనమాట. సో ఎక్కడెక్కడ నుంచో ఈ మన రొట్టెల పండుగ అయిపోయిన కొద్ది రోజుల తర్వాత, అంటే 11 రోజుల తర్వాత మనకి ఈ దర్గా గంధ మహోత్సవం జరుగుతుంది. సో ఈ గంధ మహోత్సవానికి కూడా జనాలు ఎక్కువగానే వస్తారు. మ్యాక్సిమం లోకల్ వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా ప్రజలు వచ్చి వాళ్ళ కోరికలు కోరుకొని అండ్ కుండలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. నేను అన్ని వీడియోస్ పెడుతున్నాను. కొద్దిగా ఈ దర్గా వీడియోసే కాకుండా మామూలు వీడియోస్ కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను నేను. సో ఇక్కడ బాగా రష్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఆల్రెడీ ఎక్కడెక్కడ నుంచో ప్రజలు వచ్చి ఇక్కడ హాల్ట్ వేస్తున్నారు మీరు చూసుకున్నట్టయితే. సో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే లాస్ట్ వీడియోలో, అంటే నా వీడియోస్లోనే లిస్ట్లోనే ఉంటుంది చూడండి, కోరికలు తెచ్చే కుండల దర్గా అని. సో ఆ వీడియోని కూడా ఫాలో అప్ చేయండి. తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఇప్పుడు అంతా డెకరేషన్ అదంతా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు, లైటింగ్ అదంతా సెట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈవినింగ్ చాలా రష్గా ఉంటుంది. ఇప్పుడు ఎంత ఖాళీగా అనిపిస్తుందో ఈవినింగ్ అంత రష్ ఉంటుంది అనమాట. ఇక్కడ కుండలన్నీ కట్టి చాలా అందంగా డెకరేట్ కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద విఐపీస్ కూడా వచ్చి ఇక్కడ ఈ కుండల దర్గా మహోత్సవంలో యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తారనమాట. సో ఈ వీధి చూశారు కదా, నైట్ అయితే ఈ వీధి అసలు ఖాళీ ఉండదు అనమాట. ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ లోకల్లో ఉండేటువంటి ముస్లిం సోదరులే కాకుండా హిందూ సోదరులు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేషన్ చేస్తారు. అండ్ చాలా ఘనంగా జరుగుతుందన్నమాట. లాస్ట్ టైము సెలబ్రేషన్ అప్పుడు నేను వచ్చాను లాస్ట్ ఇయర్. మళ్ళీ ఈ ఇయర్ దర్గా సెలబ్రేషన్కి మీకు వీడియో ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి నేనైతే ఇక్కడ ఈ వీడియో తీయడం జరిగింది. సో బహుశా ఈ వీడియో పెద్ద లెంత్గా ఉండకపోవచ్చు, కానీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మిగతా వీడియోస్ కూడా ఫాలో చేయండి. నేను బిగ్ బాస్ రివ్యూస్ అవి కూడా స్టార్ట్ చేయబోతున్నాను తొందరలో. సో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది మన ఛానల్లో ఇక మీదట. ఇది ఎక్కడంటే కుండల దర్గా వీధి సచివాలయం అని చెప్పి మీరు సెర్చ్ చేసినా కూడా వస్తుంది. ఇది చేపల మార్కెట్కి పక్కనే ఉంటుందన్నమాట. విఆర్సీ సెంటర్ నుంచి రావచ్చు, విఆర్సీ దగ్గర నుంచి చేపల మార్కెట్ మీదుగా ఇటు రావచ్చు. అండ్ ఇంకొక రూట్ ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ రోడ్ నుంచి కూడా ఇటు రావచ్చు అనమాట. ప్రస్తుతానికైతే వీధిలో చిన్న చిన్న దుకాణాలు అవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ఎప్పుడన్నా ఎప్పుడన్నా అని. నేను కొద్దిగా వేరే స్టేట్కి వెళ్ళాల్సి వచ్చి రావడం ఆలస్యం అయింది. నాకు తెలియదు, నేను ఎంక్వైరీ చేస్తే ఈ రోజే అని తెలిసింది. Sorry for that. But అందుబాటులో ఉన్న వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూడొచ్చు అనమాట. ఈ వీధి మొత్తం సాయంత్రం అయితే మొత్తం జనాలతోటి ఫుల్గా నిండిపోతుంది.